Praise the Lord. ఒక విశ్వాసికి నేను చెప్పేది ఏంటంటే, ఇందాక వీడియో చెప్పాను, క్రొవ్వున్న దూడల గెంతులు వేయుడు అని. దేవుడు ఆరోగ్యం ఇస్తాడు విశ్వాసికి. ఓ విశ్వాసి, జెఫన్యాలో 3వ అధ్యాయంలో 14 నుంచి 17 వచనాలు చదువుతాను. దేవుడు దేవుని యందు భయభక్తులు కలిగిన వారిని కాపాడుతాడు. ఒక దినము అనగా ఆయన రాకడు కూడా ఎత్తబడే గుంపులో ఉంటారు విశ్వాసులు. ఈ మంచి మాటలు, దేవుడు నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడు ఒక విశ్వాసి, నువ్వు ఎటువంటి పాపము చేయకంట దేవుని యందు భయభక్తులతో జీవిస్తూ, దేవుడు పనిచేస్తూ, యథార్థంగా జీవిస్తూ తన మార్గములో నడిచిన నీవు ఒక దినము నీకోసం మాట్లాడుతున్న మాటలు జెఫన్యాలో జెఫన్యా అధ్యాయంలో 3వ అధ్యాయము, జెఫన్యా 14 నుంచి 17 వచనాలు మంచి కొన్ని మాటలు మీతో పంచుకోవాలని ఆశ కలిగి ఉన్నాను. సీయోను నివాసులారా, ఉత్సాహధ్వని చేయుడి, ఇశ్రాయేలు వారులారా జయధ్వని చేయుడి, యెరూషలేము నివాసులారా పూర్ణ హృదయముతో సంతోషించి గెంతులు వేయుడి. తాను మీకు విధించిన శిక్షను యెహోవా కొట్టివేసి ఉన్నాడు. ఈ మాటకి నేను చెప్పగలుగుతాను ఏమిటి అంటే, మనం ఈ లోకంలో భయంకరమైన పాపము చేసి ఉన్నాం. పాపము నుంచే మనకు విడుదల ఇచ్చాడు. పాపులను ప్రేమించడానికే ఆయన వచ్చాడు భూలోకంలోకి. ఆ దేవుడే ఈ భూమి మీదకి దిగొచ్చేసి నీకోసం నీ పాపాలన్నీ విడుదల, పాపము నుంచి విడుదల పొందించాలని, పాపం వల్ల చచ్చిపోతే మరణం ఉందని, ఆ మరణం రెండో మరణం ఉందని బైబిల్ గ్రంథం చెప్తుంది. ఆ పాపము నుంచి నీకు విడుదల ఇవ్వాలని, తన రక్తంతో నీ పాపాలు దోషం తుడవాలని నీకోసం ఈ భూమి మీదకి వచ్చి, ఈ భూమి మీద జన్మించి, నీకోసం తన రక్తం చిందించి, ఆ రక్తంతో నీ దోషము పాపము తొలగించి నీ విషయములో అతను ఎంతో సంతోషపడుతున్నాడు. ఎప్పుడైతే మారు మనసు నువ్వు పొందుకున్నావో, ఎప్పుడైతే క్రీస్తు మనసుతో నువ్వు దేవుని యందు భయభక్తులతో జీవిస్తూ ఒక విశ్వాసిగా మారేవో, నిన్ను చూసి ఆయన ఎంత సంతోషపడతాడో తెలుసా? ముఖ్యంగా నువ్వు చేసిన ప్రతి పాపము కూడా, మీరు యెషయా అధ్యాయము 59 అధ్యాయంలో మొట్టమొదటి వచనం 4 వచనాలు చదువుకోండి. పాపం మాత్రమే మీకును నాకును అడ్డు ఉన్నదని చెప్పారు. ఆ పాపాన్ని తొలగించి, తన రక్తముతో పాపాలు తొలగించి, ఒక పాపిగా ఉన్న మనల్ని నీతిమంతుడు బిడ్డలుగా మార్చి తన మార్గంలో నడిపిస్తూ ఒక విశ్వాసిగా మార్చిన దేవాది దేవుడు, పాపం వల్ల నిత్యాగ్నికి వెళ్ళవలసిన మనము పాపం నుంచి విముక్తి ఇచ్చి మన పాపాలన్నీ తొలగించి ఒక దినము పరలోక రాజ్యం ఇవ్వాలని ఇస్తున్నాడని నేను నమ్మగలుగుతున్నాను. ఎందుకంటే హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు పరలోక రాజ్యం చూసేదరని మత్తయి సువార్త 5:8. హృదయ శుద్ధి ఎవరికి ఉంటుందంటే ఒక విశ్వాసికి మాత్రమే. ఈ హృదయంలో దేవుడు తప్ప ఎవరు ఉండరు. ఇక్కడ అంటున్నాడు, ఇక్కడ ఈ మాట మనం వింటే చూడండి, మీకు విధించిన శిక్షను యెహోవా కొట్టివేసి ఉన్నాడు. అది అసలు శిక్షకి అర్హులు మనం, కానీ నిన్ను నన్ను ప్రేమించి ఆ దివిని విడిచొచ్చి ఆ శిక్షకి గురవ్వకంట, శిక్ష పడిపోకంట, నరకములో పడిపోకంట క్రీస్తు యేసునందు మనకి ఎటువంటి శిక్ష విధియు లేకుండా చేశాడు. రోమపత్రిక మొట్టమొదటి 8వ అధ్యాయము మొట్టమొదటి వచనం. ఎటువంటి శిక్ష లేకుండా. మీరు తర్వాత ఇంకొక మాట చదువుకోవచ్చు. దేవుని యందు భయభక్తులు లేకపోతే, యిర్మీయా పత్రికలో 2వ అధ్యాయము 19వ వచనంలో ఉంది, దేవుని యందు భయభక్తులు లేకపోతే నీకు బాధ, శ్రమ, శిక్ష అని ఉంటుంది. అక్కడ బాధపడిపోవాలా, శ్రమ పడిపోవాలా, శిక్ష తప్పించుకోలేరు ఎవరు. వారికి రెండో మరణం అని ప్రకటన గ్రంథంలో ఉంది, 20 అధ్యాయంలో 14, 15. రెండో అగ్ని అంటే రెండో మరణానికి వెళ్ళిపోతారు, పాతాళంలో పడిపోతారు, అగ్నితో కాలిపోతారు. రెండో మరణం వాళ్ళకి. పాపంగా ఉన్నవాడికి మాత్రమే రెండో మరణము. నీతిమంతుడిగా మారి దేవుడు మార్గములో రక్షణ తీసుకొని విశ్వాసిగా దేవుని యందు భయభక్తులతో జీవిస్తే రెండో మరణం ఎటువంటి హాని లేదని ప్రకటన గ్రంథము 2వ అధ్యాయం 11 చెప్తుంది. ప్రైజ్లో ఇక్కడ ఏంటంటున్నాడు ఇక్కడ చూడండి, మీకు విధించిన శిక్షను యెహోవా కొట్టివేసి ఉన్నాడు. దేవుడు స్తోత్రం. కొట్టివేసి పరలోక రాజ్యం ఇస్తున్నాడు. నరకం తప్పించి పరలోక రాజ్యం ఇచ్చే దేవుడుగా ఉన్నాడు. మత్తయి సువార్త 25 అధ్యాయం 34 చదువుకోండి. మీరు ఇక్కడ ఉండొద్దు బాబు, వెళ్ళిపోండి అక్కడికి, మీకోసం సిద్ధపరిచిన రాజ్యానికి వెళ్ళిపోండి అంటున్నాడు. ఇక్కడ చదువుతున్నాను మరలా జెఫన్యాలో 3వ అధ్యాయము 15వ వచనం చదువుతున్నా, అది కొట్టివేసి ఉన్నాడు. ఆ మూడో లైన్, మీ శత్రువులను ఆయన వెళ్ళగొట్టి ఉన్నాడు, ఇశ్రాయేలుకు రాజైన యెహోవా మీ మధ్య ఉన్నాడు, ఇక మీదట మీకు అపాయము సంభవించదు. ఆ దినమున, ఇది గమనించండి, ఒక దినముంది, ఆయన రాకడలో ఎత్తబడే దినము కూడా ఉంది, బహిరంగ రాకడ కూడా ఉంది. ఆయన రాకడికి మనము రహస్య రాకడలో ఎత్తబడే గుంపులో ఉంటే ధన్యులము. ఏడేళ్ల శ్రమల కాలంలో విడిచిపెట్టే గుంపులో ఉంటే అనేక రకాల బాధలు పడిపోతాం. ఇది గమనించండి. ఆయన రాకడికి ఖచ్చితంగా విశ్వాసులందరూ ఎత్తబడతారని నేను నమ్ముతున్నాను.
ఇక్కడ ఆ దినము 16వ వచనం, ఆ దినమున జనులు మీతో ఇట్లా అందురు, యెరూషలేమా, యెరూషలేము భయపడకుము, సీయోను ధైర్యము తెచ్చుకొనుము, నీ దేవుడైన యెహోవా మీ మధ్య ఉన్నాడు, ఆయన శక్తివంతుడు, ఆయన మిమ్ములను రక్షించును, ఆయన బహు బహు ఆనందముతో నీయందు సంతోషించును. దేవుడు స్తోత్రం. నీయందు ఆనందము సంతోషం ఆయనకుంది. ఈ మాట చదివే ఇంకో మాటకు మీకు గుర్తు చేస్తాను. ఆయన బహు ఆనందముతో నీయందు సంతోషించును, నీయందు తనకున్న ప్రేమను బట్టి శాంతము వహించి నీయందలి సంతోషము చేత ఆయన హర్షించును. దేవుడికి స్తోత్రం. కీర్తనలో ఒక మాట ఉంది, మీతో వినిపించాలని ఆశ కలిగి ఉంది. ఆయన ఆనందం, నిన్ను నీ విషయంలో ఆనందం, నీ నడక మారితే, లోకం నుంచి విడుదల పొందుకుంటే. కీర్తనలు 37వ కీర్తనలో 23వ వచనం, ఒకని నడత యెహోవా చేత స్థిరపరచబడును, వాని ప్రవర్తన చూసి ఆయన ఆనందించెను. దేవుడికి స్తోత్రం చెప్పండి. ఇది ఎప్పుడూ నీ పట్ల సంతోషము ఆనందము ఆయనకుంది. ఆయన ప్రేమ బట్టి, ఆయన ప్రేమాస్వరూపై నిన్ను ప్రేమించాడు. ఆయన్ని నమ్ముకున్నావు గనక నీ పట్ల ఆయనకి ఉన్న సంతోషము ఆనందం ఎంత ఉందో ఆలోచించండి. ఒక విశ్వాసి, నువ్వు అల్ప విశ్వాసిగా ఉండి కానీ నిత్యాగ్నికి కానీ వెళితే ఆయన ఎంత ఏడుస్తాడో తెలుసా? ఆలోచించండి. ఆయన్ని వేడిపిస్తారా? ఆయన్ని సంతోషపరిచి ఆనందం చేస్తారా? మీ చేతిలో ఉంది. ప్రతిరోజు ఈ కళ్ళతో ఎటువంటి పాపం చూడకంట, ఈ నోటుతో ఎటువంటి పాపం మాట్లాడకంట, ఈ చెవులతో ఎటువంటి పాపం వినకంట, ఈ దేహంతో ఎటువంటి దోషాలు పాపాలు చేయకంట. ఈ దేహముతో మొదటి కొరింథీ 6వ అధ్యాయం 19, 20 ప్రకారం నీవు నీ సొత్తు కాదు గనక ఈ దేహముతో ఆయన ఆరాధిస్తూ ఒక విశ్వాసిగా దేవుని యందు భయభక్తులతో జీవిస్తే ఖచ్చితంగా దేవుడు నీ పట్ల సంతోషము ఆనందము, ఒక దినము అదే ఆనందము పరలోక రాజ్యంలోకి ఇస్తాడు. ఓ విశ్వాసి. Next video.